Vijayawada west రాజకీయం రోజు రోజుకు ముదిరిపోతుంది. ఇక్కడి నుండి ప్రస్తుత అధికార పార్టీ వైసీపీ నుండి ఆసిఫ్ పోటీ చేస్తూ ఉండగా, తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీల పొత్తులో భాగంగా ఇక్కడి టికెట్ను బీజేపీకి కేటాయించారు. దీంతో ఈ పార్టీ అధినేతలు ఇక్కడి టికెట్ను సుజనా చౌదరికి ఇచ్చారు. ఇక దాంతో విజయవాడ వెస్ట్ వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు సుజనా చౌదరిని టార్గెట్ చేయగా, అలాగే బీజేపీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు వైసీపీ క్యాండిడేట్ ఆసిఫ్ పై విమర్శలు చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక తాజాగా సుజనా చౌదరిపై వైసీపీ ఎంపీ అభ్యర్థి కేశినేని నాని తీవ్ర వాదనలు చేశారు. సుజనా చౌదరికి పెద్దగా రాజకీయ అనుభవం లేదని, డబ్బులిచ్చి పోటీ చేస్తుందని చెప్పుకొచ్చారు. అలాగే వైఎస్ జగన్ గారి నాయకత్వంలో వైసీపీ పార్టీ నుండి ఆసిఫ్ పోటీలోకి దిగాడన్నారు. ఈయన ప్రజలందరికీ చాలా దగ్గరైన వ్యక్తి అని, ఈయన్ను గెలిపిస్తేనే మీ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందన్నారు. ఈయన మంచి వ్యక్తి కాబట్టే జగన్ గారు ఈయనను ఇక్కడి నుంచి పోటీలోకి దింపారు కాబట్టి మీరందరూ ఇతనికి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలి అని ఎంపీ అభ్యర్థి కేశినేని నాని తాజాగా చెప్పుకొచ్చాడు. ఇక ప్రస్తుతం వైసీపీ మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు విజయవాడ వెస్ట్లో భారీ రోడ్ షోలను, ర్యాలీలను చేస్తూ ఫుల్ జోష్లో ముందుకు సాగుతున్నారు.